Mass Tv News కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల లో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం భారీ బస్టాండ్ కూడలిలో జనసేన జెండా ఆవిష్కరించి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మరియు ప్రజలు ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఒక పండుగ వాతావరణంలో జనసేన ఆవిర్భావ వేడుకలు జరుపుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పెనుగొండ నియోజకవర్గ నాయకులు గొల్ల అనిల్ కుమార్, జిల్లా కార్యదర్శి సురేష్, కన్వీనర్ సంతోష్, మండల నాయకులు నరేష్, రాఘవ, దేవుని చెరువు రమేష్, సింగరెడ్డిపల్లి రమేష్, నాగేష్, రామంజి శ్రీనివాసులు, గంగరాజు, శివ, బాబా, హేమంత్, శంకర్, గౌతమ్, వీర మహిళా కావేరి మరియు ఇతర జనసేన కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఒకరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అప్పుడు నువ్వు ఒక్కడివే ఏం చేస్తావని చెప్పా అని అడిగారు పవన్ కళ్యాణ్ గారిని. ఎన్నో విమర్శలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు. ఈ పెనుగొండ నియోజకవర్గంలో నేను జనసేన పట్టిన రోజు కూడా రే వీడంతరా, వీని స్థాయి ఎంతరా, వీని బ్రతుకెంతరా అని వాళ్ళు కూడా ఈరోజు జై జనసేన అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేసినందుకు చాలా గర్వంగా ఉంది.
ఒక సీటుకు కూడా పరిమితి లేదన్నారు. ఎన్ని చోట్ల నిలబడినా అన్ని చోట్ల అయిపోతుంది మందే.
అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఒక సీటు గెలిచావు, విమర్శించారు, అన్ని బాధలు పడ్డాం, ఇదే నడి రోడ్లో ఏట్లు తిన్నాం. పెనుగొండ నియోజకవర్గం సాక్షిగా జనసేన పవన్ కళ్యాణ్ గారు సాక్షిగా ఏట్లు తిని ఆ రోజే తొడగొట్టి మీసం తిప్పడం జరిగింది. ఖచ్చితంగా మేము గెలుస్తాం, మేము అధికారంలోకి వస్తాం చూడండి అని చెప్పి చూపించడం జరిగింది. అలాగే మేము మా జనసేన పార్టీ తరఫున జరుపుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటాం. ప్రతిపక్షంలో ఇరవై ఏళ్ళు కానీ ఉండగలని నమ్మకంతో ఆ రోజు బయటకు వచ్చాం, ఉండగలం కూడా. కానీ ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకు చాలా గర్వంగా ఉంది. అలాగే పార్టీ ఆవిర్భావం హోలీ పండుగ రోజున నరసింహస్వామి సాక్షిగా ఈ రోజు మేము ఈ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే ఎంతో మంది నాతో పాటు ప్రయాణించిన వాళ్ళందరికీ పన్నెండవ ఆవిర్భావ సందర్భంగా ఒకటే చెప్తున్నా, ఎలవేళలా తోడుంటాం. ఖచ్చితంగా ఏ కష్టం వచ్చినా జనసేన పార్టీ తరఫున, పెనుగొండ నియోజకవర్గం తరఫున ఖచ్చితంగా జనసేన వీర మహిళలకు, కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉంటామని చెప్పి మా ఆదేశాలు తెలియజేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, ఎంత పోరాడినా పవన్ కళ్యాణ్ గారు పోరాటానికి ఎవరు సాటి కారు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన ప్రతి చెయ్యి ఏలు ఆయన్ని ఖచ్చితంగా పోడే విధంగా చేస్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు పండగ వాతావరణం చేసుకుంటున్నాం. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల నాయకులకు, కార్యకర్తలకు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే మా మంత్రులకు, ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకి, వీర మహిళలకి పన్నెండవ ఆర్థిక శుభాకాంక్షలు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలోకి తేవాలని ప్రయత్నిస్తున్నాడు. అలా అలా అలాంటి అదే ఉద్దేశంతోనే ఈరోజు గోరంట్ల మండలంలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో పండుగ చేసుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి అలాగే బైక్ ర్యాలీ చేయడం జరిగింది. జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు విజయ విజయ విజయం చేసినందుకు ధన్యవాదాలు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి నేడు అధికారంలోకి రావడానికి వరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి వెంట నిలబడిన పిడుగుల్లాంటి జన సైనికులకు, వీర మహిళలకు జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనసేన పార్టీ అనేది మామూలుగా ఏర్పడిన పార్టీ కాదు. చిన్న మొక్కగా తయారయ్యి ఎన్నో అవమానాలు భరించు ఓటమిని సవితీసుకొని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కీలక శక్తిగా, ఒక కీలక పొజిషన్లో అధికారంలో ఉంది జనసేన పార్టీ. పేద పడి పేద ప్రజలకు అందరికీ జనసేన పార్టీ అధికారంలోకి వచ్చి పాలు పంచుకున్న తర్వాతే మారుమూల గ్రామంలో ఉన్న పల్లెలకు కూడా ఈ రోజు రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నారంటే, రోడ్డు సౌకర్యం ఉందంటే అది కేవలం కేవలం ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేయడానికి ఎలాంటి సందేహం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
జై జనసేన.
ఇచ్చాడు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ అధికారము సంపూర్ణ అధికారం సాధించే వరకు జనసేన పార్టీ తరఫున కృషి చేస్తామని చెప్పి
జై జనసేన.
సెలవు తీసుకుంటున్నాము. జై జనసేన.
జై జనసేన.